మున్సిపల్ కమిషన్ ఫోన్ తోటి మాట్లాడి పలు సూచనలు చేసిన షేక్ మన్సూర్ అలీ. ముస్లింల జిల్హాజ్ మాసంలో 10వ తారీఖున అనగా 17/6/2024 సోమవారం రోజున జరిగే బక్రీద్ పండుగ కొరకు హుజూర్ నగర్ నియోజకవర్గం కేంద్రంలోని లింగగిరి రోడ్డులో గల ఈద్గాలో ఉదయం 9 గంటలకు నిర్వహించే ప్రత్యేక ప్రార్థనల ఏర్పాట్లను ఉస్మానియా మసీద్ కమిటీ ఫక్స్ మాజీ అధ్యక్షులు షేక్ మన్సూర్ అలీ, నల్గొండ జిల్లా వక్ఫ్ బోర్డు మాజీ డైరెక్టర్ షేక్ సైదా, మదీనా మస్జిద్ కమిటీ అధ్యక్షులు మహమ్మద్ యాసీన్, ముస్లిం మైనారిటీ నాయకులు షేక్ జానీ పాషా, షేక్ ముస్తఫా, షేక్ మొయిన్, షేక్ సమీర్, షేక్ జానీ పాషా, షేక్ నాగుల్, ఎండి బాషాలు కలిసి ఈద్గా మొత్తం తిరిగి పరిశీలించారు. షేక్ మన్సూర్ అలీ హుజూర్ నగర్ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి తోటి ఫోన్ లో మాట్లాడి ఈద్గాలోని పలు సమస్యలను, ఈద్గా క్లీనింగ్, మంచినీటి వసతి ఏర్పాట్ల గురించి కూడా తెలిపి బక్రీదు పండుగ నమాజులకు ఈద్గాకు వచ్చేటటువంటి వారికి, ముస్లింలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని, పూర్తి ఏర్పాట్లు చేయాలని కోరారు.